ఈరోజు virasam నిర్వహించిన ఈ ప్రజాస్వామ్య పునరుద్ధరణ నిషేధాల ఎత్తివేత మీద జరిగిన కాన్ఫరెన్స్కి అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా గత పది సంవత్సరాల నుంచి చూసినట్లయితే అప్రకటిత ఎమర్జెన్సీ ఎట్లా ఉంటుందో ఈ రాష్ట్రంలో కూడా ప్రజల ప్రదర్శనల మీద, వాళ్ళ భావాల మీద లేదా ప్రజల హక్కుల మీద చాలా తీవ్రమైన నిర్బంధాన్ని విధించడమే కాకుండా ప్రజా సంఘాలు, విప్లవ పార్టీల మీద ఏదైతే నిషేధించారో ఆ నిషేధాన్ని ఎత్తివేయాలని తెలంగాణ స్టేట్ డెమోక్రటిక్ ఫోరం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా కాస్త ఏదో ప్రజాస్వామ్యం పునరుద్ధరణ అంటే కేవలం ఏదో ఈ ధర్నా చౌకను ఎత్తివేయడం ఏమే అనుకుంటున్నారు. కానీ ప్రజా సమస్యల మీద పోరాడే ప్రజా సంఘాల మీద, పార్టీల మీద నిషేధం ఎత్తినప్పుడు మాత్రమే ఈ ప్రజాస్వామ్యం పునరుద్ధరణ జరుగుతుంది. కానీ కేవలం మీటింగులు పెట్టుకోవడానికి అనుమతించినంత మాత్రాన ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరగదు. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా గత అనుభవాలను చూసినట్లయితే విస్తృతమైన ప్రజా పోరాటాల ద్వారా మాత్రమే ఈ ప్రభుత్వాల మెడలు వంచి నిషేధాన్ని ఎత్తి ఎత్తివేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విరసాన్ని మేము కోరేది ఏంటంటే విస్తృతమైన ప్రజా ఉద్యమానికి ఇదొక ప్రాతిపదిక చేసుకొని అన్ని రకాలైన ప్రజా సంఘాలను కలుపుకొని ప్రజా ఉద్యమాన్ని నిర్మించి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ నిషేధాన్ని ఎత్తివేయడానికి కృషి చేయాల్సిందిగా కోరుతూ ముగిస్తాం. Thank you.